నమస్తే friends, welcome back to our YouTube channel yours Navya vlogs. ఈరోజు మీ అందరికీ మంచి టీ రెసిపీని చూపించబోతున్నానండి. అలాగే మనలో చాలామందికి టీ తాగే అలవాటు ఉంటుంది. రోజుకు 1 లేదా 3 సార్లు తాగే వాళ్ళు కూడా ఉంటారు. అంతగా ఇష్టపడే టీని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఒక్కోసారి సరిగ్గా కుదరక అబ్బా టీ ఏం బాగాలేదని అనుకుంటారు. నేను చెప్పే విధంగా చేయండి, మళ్ళీ మళ్ళీ తాగుతారు మీరు. నేను ఈ వీడియోలో ముగ్గురికి సరిపోయేలా టీని ప్రిపేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్లో 1.5 కప్పు వాటర్ని తీసుకున్నాను నేను. వాటర్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఈ వీడియోలో masala tee ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇందులో యాలకులు, దాల్చిన చెక్క వేసుకోవాలి. వాటర్ మరిగించుకోవాలి. ఆ తర్వాత మనం ఇంట్లో యూజ్ చేసుకునే టీ పౌడర్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా మరిగించుకోవాలి డికాషన్. డికాషన్లో షుగర్ వేసుకోవాలి. నేను 1 కప్పు షుగర్ వేసుకున్నానండి. మనం వాటర్ ఏ గ్లాస్తో కొలుచుకున్నామో అదే గ్లాస్తో పాలను కొలిచి తీసుకోవాలి. ఇక్కడ పచ్చి పాలనైనా తీసుకోవచ్చు, కాల్చి చల్లార్చిన పాలనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలను డికాషన్లో పోసుకోవాలి. అలాగే ఇలా ఉడికిస్తున్నప్పుడు మంటను లో ఫ్లేమ్ నుంచి హై ఫ్లేమ్లో మార్చుకుంటూ ఉడికించుకుందాం. టీ అనేది పొంగిపోకుండా ఈ విధంగా కలుపుకుంటూ టీని మరిగించుకుంటే సరిపోతుంది. అలాగే మసాలా టీలో మనం దాల్చిన చెక్క వేసాం కాబట్టి టీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. టీ అనేది 2-3 నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. ఇలా చుట్టాలు వచ్చాక మీరు టీని ప్రిపేర్ చేశారంటే 1కి 2 సార్లు త్రాగుతారు.